నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries స్వాగతం. Harika Reddy designer studio, Bandlaguda Jagir,
Sun City. ఎందుకంటే ఇప్పటికీ చాలా మంది సన్ సిటీ ఎక్కడ, నాగోల్ సైడా ఇటా అని కన్ఫ్యూజన్, చిన్న కన్ఫ్యూజన్.
అదే కదా, నాకు కూడా బండ్లగూడ జాగీర్ అంటే ఫస్ట్లో అర్థమయ్యేది కాదు. మేము ఉండేదే బండ్లగూడ కదా. ఇక అప్పుడు హౌస్ కోసం వెతుకుతున్నప్పుడు వాళ్ళు చెప్తూ ఉండేవారు అనమాట ఏజెంట్లు, బండ్లగూడ జాగీర్ భలే డెవలప్ అవుతుందండి అంటే, ఎక్కడ బండ్లగూడ జాగీర్ ఏంటి అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, నేను సిటీలో ఉంటే అదేదో మారుమూలు రమ్మంటావు అని. ఇప్పుడు ఏం చేస్తాం, వారం వారం వస్తున్నావు,
వస్తున్నారు. చీరలు చీరలు మహిమ.
చీరలు చీరలు రప్పిస్తున్నాయి. బండ్లగూడ జాగీర్లు ఇల్లు కొనుక్కుంటే ఏమైనా ఉంటే చూడు.
కొనండి ఆంటీ ప్లీజ్, అసలు నాకైతే మరీ మంచిది.
సో మన బండ్లగూడ జాగీర్ సన్ సిటీ, ఇలా అత్తాపూర్, మెహదీపట్నం ఇలా దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా చక్కటి డిజైనర్ స్టూడియో మీకు అందిస్తున్నాను. ఈరోజు మనం చూపించే శారీస్
ఇవాళ బెనారస్లో టిష్యూ, మష్రూ, ప్యూర్ కోరా, pure tissue, pure Banaras georgettes అన్నీ, ఇంకా అంత బెనారస్ వెరైటీ ఆంటీ.
టిష్యూ మస్ట్. ఓ ఓ అలా
5500 నుంచి ఫ్యాన్సీ వెరైటీ మీద 10% ఉంది, ప్యూర్ వెరైటీ మీద 15% ఆఫర్ ఉంది.
ఓ
సో ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మనకి మెసేజ్ చేస్తే, ఫ్యాన్సీ మీరు అన్నట్టే మనం చాలా లిమిటెడ్గా తెస్తాం.
అవును,
ఎందుకంటే నేను ప్యూర్కి వెళ్ళినప్పుడు నాకు అక్కడ కొంచెం ఇంచుమించు ప్యూర్ క్వాలిటీ అనిపిస్తేనే వస్తుంది ఫ్యాన్సీ మన స్టోర్లో.
మంచిగా అనిపించాయి అంతే. అవును,
అందుకే లిమిటెడ్ ఉంటుంది, వచ్చినప్పుడు తీసేసుకోవడమే.
అది
మళ్ళీ ఇది రీస్టాక్ అంటే పాసిబిలిటీ ఉండదు.
కష్టం. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ టిష్యూ పట్టులో మనం 9, 10, 12 కొంటున్నాం కదండి, అంత ఎఫర్ట్ చేయలేము. అలాంటి వెరైటీ ఒకసారి మాకు మళ్ళీ మాకు కట్టుకోవాలంది అని అనుకునేవారు ఈ బడ్జెట్ రేంజ్కి వెళ్ళిపోవచ్చు.
అవును, చాలా సాఫ్ట్ ఉంటుంది, ఇంటర్లాకింగ్ ఉంటుంది అన్నీ.
చేయలేము అనే మాట కంటే కూడా కొంతమంది ఇంట్రెస్ట్ చూపించరు అలా అనుకున్నప్పుడు, కానీ సరదాగా చీర కట్టాలని ఉంటుంది.
అవును అవును
అటువంటప్పుడు మీరు ఇవి ప్లాన్ చేసుకోవచ్చు. నేను ఇది చూసి ప్యూర్ అనుకున్నాను కదా, క్వాలిటీ ఎంత బాగుందని, చాలా బాగుంది.
అవును,
అందుకే నేను అంటున్నాను ప్యూర్ పట్టు బదులు దీనికి వెళ్ళిపోవచ్చు మీరు.
అంతే. ప్రతి ఒకేషన్ ప్యూర్కి డిమాండ్ ఉండదు కదా ఆంటీ.
ప్లస్ బరువు కాదు, కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఇది ఎంత బాగుందో, ఎక్కడా కూడా మీకు జరి గుచ్చుకోవడాలు అది లేదు, చాలా సాఫ్ట్ ఉంది, మంచిగా ఉన్నాయి. నేనైతే ఇది ప్యూర్ అనుకున్నానమ్మా, చాలా బాగుంది. ఇవి ఎంత ఉన్నాయి?
ఇవి 5000 ప్లస్ ఆంటీ.
5000.
ఇవాళ వీడియోలో స్టార్టింగ్ 5000 నుంచే ఉన్నాయి.
ఈ కలర్ చాలా బాగుంది.
కలర్ చాలా నిజంగా క్లాస్ ఉంది.
ఆ కలర్ వల్ల ఏంటంటే మనం ఫ్యాన్సీ అయినా కానీ హై ఫ్యాన్సీ అండి ఇది, కానీ మనకి 10,000 13,000 ఉన్నట్టుగా ఉంది చీర.
అవును, హై ఫ్యాన్సీ అంటే ఏంటంటే ఇంకా పవర్లూమ్ మీద జరిగిద్ది ఒకటి ప్రాసెస్, అందుకే అఫోర్డబుల్గా ఉంటుంది.
అవును,
జరీలో మిక్స్ ఉంటుంది, క్లాత్ కొంచెం ప్రీమియంది యూజ్ చేసి జరీ మిక్స్ చేయడం వల్ల కొంచెం అవే డిజైన్స్ అఫోర్డబుల్గా.
అంతే. అవును అవును,
హై ఫ్యాన్సీ అని మనం ఏదో పాష్ పేర్లు పెట్టడం తప్ప జరిగేది ఇది ప్రాసెస్.
అంతే అంతే. అవును, కానీ చాలా బాగుంది.
అందుకనే చాలా బాగున్నాయి ఆంటీ ఇవి.
నాకైతే ఇది ఎంత బాగా నచ్చిందో కదా, చాలా బాగుంది.
ఇందులో ఏదో ఒకటి ఒక షూట్కి నేనే కట్టేసుకుంటాను <laughs> మిగిలితే.
<laughs> ఎంత బాగుందో శారీస్ బాగున్నాయండి. 5000లో మీకు చక్కటి టిష్యూ శారీస్, వీవింగ్ బాగుంది. ఫస్ట్ ఆ ఇచ్చిన దారాలు ఇవన్నీ కూడా క్వాలిటీ ఇచ్చారు.
అవును, సాఫ్ట్ ఉంది అసలు టిష్యూ పట్టు కూడా.
మంచి ఫాలింగ్ మెటీరియల్. ఇందాక ఫస్ట్ వేసిన డిజైన్లో ఇంకో కలర్.
బాగుంది. 2 అవి వచ్చాయి, ఇవి వచ్చాయి. నాకు ఇవైతే ఇంకా అసలు వదలాలని లేదు, అంత బాగున్నాయి శారీస్. నెక్స్ట్ శారీస్.
తర్వాత ఇవి మనకి ప్యూర్ తసర్ జార్జెట్స్లో వస్తాయి కదా డిజైన్స్. లాస్ట్ టైం మనం పెద్ద డిజైన్ చూపించాము, ఇప్పుడు ఇంకా చిన్నగా ఇంకా క్లాస్గా కనిపిస్తుంది.
అవును, అది కూడా మళ్ళీ చెప్తున్నా, ప్యూర్ టస్సర్ జార్జెట్లు ఏంటంటే అవి 18 నుంచి 30 దాకా ఉంటాయి.
30 వరకు ఉన్నాయి.
సో అలా అనుకున్నప్పుడు ఇది టిష్యూ తోటి చక్కగా బెనారసీ వచ్చిందని ఎంత బాగుందో క్లాత్, మంచిగా ఉంది. లోపల వైపు కూడా మనకు చాలా చక్కగా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చాలా బాగున్నాయి అమ్ములవి.
ఇవి మెయిన్ ఫోకస్ అంటే వెనక సైడ్ కంఫర్ట్ ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ బాగుండాలి.
అంతే,
ఇంకా ఫ్యాన్సీలో అంటే జరీ ప్యూర్ ఎక్స్పెక్ట్ నేను చేయను, రాదు, అసలు రాదు.
రాదండి,
కానీ డిజైన్ చాలా నీట్గా వస్తుంది.
కానీ చూస్తే ఎలా ఉందంటే ప్యూర్ ఉన్నట్టుగా ఉంది.
అవును
కట్టుకున్నా కూడా మనం సరిగ్గా బ్లౌజ్ మ్యాచ్ చేసుకుంటే ఇదే చీర 20,000 అని కూడా మనం నమ్మించేయచ్చు.
అవును అవును, చాలా బాగుంటుంది.
నిజంగా అడగలేం కదా, మంచిగా రెడీ అవుతారు మీరు, అమ్మ ఇది 5,000 3,000 అని అడగలేం.
అవును కరెక్ట్. <laughs> అవును.
అంటే మనకు లుక్ ప్యూర్ లుక్ ఇస్తుందండి. ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇవి 6,500 to 7 మధ్యలో ఉన్నాయి ఆంటీ.
7 మధ్యలో ఉన్నాయి.
ఒక 500 అటు ఇటు ప్రైస్ రేంజ్. వీటి మీద 10% ఆఫర్ ఉంది.
బాగుంది, చాలా బాగున్నాయి శారీస్ ఇవి కూడా.
ఈ డిజైన్ చాలా చిన్నగా వచ్చేసరికి ఇంకా అఫీషియల్గా ఉంది, కట్టుకునేలాగా.
అఫీషియల్గా అంటే ఎవరైనా కట్టచ్చు, ఏ వయసు వారైనా కట్టుకోవచ్చు.
కరెక్ట్. అందులోనే పింక్ 3 కలర్స్ ఉన్నాయి. 3 కలర్స్ కూడా చాలా మంచి కాంబినేషన్స్. ఇలా
మంచి కలర్స్లో వచ్చి ఇది పళ్ళు వస్తుంది
పళ్ళు పళ్ళు అండ్ బ్లౌజెస్ ఎవరికి కావాలన్నా మనం వీడియో కాల్లో చూపిద్దాము.
మనకి. బ్లౌజ్ ఇలా వస్తుంది. తను వీడియో కాల్లో చూపించేస్తున్నాడు, పాప నాకు శ్రమ తగ్గించేసింది.
ప్లెయిన్ వచ్చేసింది.
అదొకటి నాకు బాగా నచ్చుతుంది హారికి దగ్గర, ఎందుకంటే మీరు కష్టపడకండి, మన కలర్ ఎలా చూపించేద్దాం, ఫోటో పెట్టమనండి, నేను వీడియో కాల్లో చూపించుకుంటాను అంటుంది.
అంతే.
హాయ్ మొత్తం ఓపెన్ చేసి నేను చెప్పక్కర్లేకుండా.
ఎందుకంటే మనం వీడియోలో చూపించాలంటే అంటే ముందు మొత్తం ఓపెన్ చేయాలి ఒకటి, 20 దగ్గర 15 చూపించగలుగుతాం.
అవును, నలిగిపోతాయి. అవును, ప్లస్ ఇంకొకటి ఏంటంటే నలిగిపోతాయి కూడా.
అందుకని చెప్పి నాకు ఆ కాన్సెప్ట్ ఎందుకు అంత. అవును. నెక్స్ట్ ఇదైతే మాత్రం అంటే ప్యూర్ బెనారస్లో వస్తుంది డిజైన్.
ఓ
ఎంత దగ్గరికి చేసి ఎంత నీట్ వీవింగ్ ఉందంటే చాలా క్లాస్ ఫినిషెస్ అన్నమాట ఇవన్నీ.
చాలా బాగుంది నిజంగా, తెలుస్తుంది ప్యూర్ ఉన్నట్టుగా ఉంది, చాలా బాగుంది.
పళ్ళు కూడా రిచ్గానే ఉంటుంది. అవునండి. వీటికి కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చినాయి, ప్లెయిన్ బ్లౌజెస్ కాకపోతే.
ఓ
ఒక్కదానికి ఇలా చూపిస్తాను, బ్లౌజ్ కుదురుతుందేమో. ఇలా కాంట్రాస్ట్ వచ్చి బార్డర్ వచ్చింది.
సూపర్గా ఉన్నాయండి శారీస్ కూడా, చాలా బాగున్నాయి.
అన్ని ఇంగ్లీష్ కలర్స్ అంటే ఈవినింగ్ టైం కట్టుకుంటే మాత్రం చాలా క్లాసీ ఉంటుంది.
అలా చక్కగా ఏంటంటే మనకు బడ్జెట్లో వస్తాయి కాబట్టి 2-3 ఫంక్షన్స్కి అలా కట్టుకోవచ్చు, మరీ ప్యూర్ దాకా వెళ్ళక్కర్లా.
అవును,
ఎంతవరకు ఉంది ఇది?
సేమ్ ప్రైస్ ఆంటీ, 6,500 to 7లో.
same price. ఇది చాలా బాగా నచ్చింది
సేమ్ ఇదే డిజైన్, కలర్ వేరు, Lavender colour.
colour.
English colours class కనిపిస్తున్నాయి, ప్యూర్ డిజైన్లు ఇంకా కాంట్రాస్ట్.
అన్నింటికి కూడా బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చారండి, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇదైతే చాలా బాగా నచ్చేసింది నాకు, ఎంత బాగుంది.
<laughs>
ఎక్కడ జరీ కూడా ఎంత బాగుందండి, అంత ఇంటర్లాక్ వీవింగ్. అసలు మనం మామూలుగా బెనారస్ చీరలకు చూసి గుచ్చుకునే జరీ కాదు, అంచేత హాయిగా మనం కట్టేయచ్చు.
అవును, కట్టుకోవచ్చు ఆంటీ.
బాగుంది.
మళ్ళీ కొంచెం నేనైతే డ్రై వాష్ కన్నా ఇంట్లో వాష్ చేస్తే కనుక హై ఫ్యాన్సీలు జస్ట్ నీళ్ళల్లో ఇంత చుక్క షాంపూ వేసి పిండి ఆరేసుకోమని చెప్తా.
అంతే.
అంటే అందరూ డ్రై వాష్ ప్రతిసారి ఇవ్వరు కదా, ఫస్ట్ అది ఒక కార్నర్ చెక్ చేసుకోవాలి, కలర్ వదులుతుందా లేదా అని, అప్పుడే అలా చేయాలి.
అవును, ఓ
కార్నర్ ఎప్పుడైనా ప్యాచ్ టెస్ట్, మనం స్కిన్ కేర్ ఎలా అయితే టెస్టర్లు వాడతామో చీరలు కూడా ఇంపార్టెంటే కదా.
కదా, ఒకేసారి పట్టుకెళ్ళి ముంచేసి ఇంత అయిపోయింది చీర అనకూడదు.
అవును,
ఒక్కసారి చివరిని ఎక్కడైనా కార్నర్లో ఒక్కసారి నీళ్లు చూడండి, ఇలా పిండి మీకు రంగు పోతుంది అనుకుంటే జాగ్రత్తగా డ్రై వాష్కి ఇచ్చేయండి.
టెస్ట్ చేసి
లేదు అని అనుకున్నప్పుడు చక్కగా మనమే ఉతుక్కోవచ్చు.
షాంపూ వాష్ ఏదైనా టిప్.
అంటే ఈ చీరలు కాదండి, టిప్పు చెప్తున్నాం అంతే.
ఇది కూడా సేమ్ ఇదే క్వాలిటీ అంటే కింద ఉన్న దానికి కొంచెం దూరంగా వస్తే ఇదంతా సెల్ఫ్ వీవింగ్, చాలా క్లాస్ కలర్స్.
బాగుంది, బాగున్నాయి, క్లాస్గా ఉన్నాయి శారీస్.
దీనికి రెడ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. ఓవరాల్గా డిజైన్ ఇటు తీస్తాను.
బ్యూటిఫుల్ శారీస్ అండి, అన్నీ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి. దీనికి రెడ్ కలర్ వస్తుంది.
బ్లౌజ్
మీరు ఏంటంటే పిక్ పెట్టేసేయండి, మీరు పిక్ పెడితే అమ్మాయి చక్కగా మీకు కలర్స్ అవి చూపిస్తుంది. ఈ రెడ్,
ప్లెయిన్ బ్లౌజెస్ వచ్చి చేతులకి బార్డర్ వచ్చేసింది, అందులోనే లావెండర్ కలర్ అనమాట.
ఇది ఒక కలర్
ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళు వీడియో కాల్లో చూసుకుంటే ఏంటంటే ఎంతసేపు అయినా వాళ్ళ కలర్ సెట్ అయిందా లేదా అంత ఓపికగా నేను చూపిస్తాను.
నచ్చేదాకా
వాళ్ళకు ఉండాలి ఇంకో ఓపిక చూడడానికి.
అంతే. <laughs> ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్.
పింక్,
మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారికి ఇవ్వండి, చక్కగా తను మీకు అన్నీ చూపిస్తుంది, నచ్చింది తీసుకోవచ్చు కదా.
సంపెంగ గ్రీన్ కలర్లో పర్పుల్ బ్లౌజ్ అన్నమాట.
సంపెంగ గ్రీన్ అలా ఎలా ఉన్నాయంటే ప్యూర్ బెనారసీ టిష్యూ పట్టు శారీస్లా ఉన్నాయండి, ప్యూర్లానే ఉన్నాయి.
అవును,
కాకపోతే మనం మంచి బడ్జెట్లు ఇప్పుడు అంత వద్దు, 12, 15 మేము వద్దు, మాకు ఇంట్రెస్ట్ లేదు, లేకపోతే ఎఫర్ట్ చేయలేము అనుకునేవారు కూడా మీరు మిస్ అవ్వకుండా మంచి చీర కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు. కడితే మాత్రం ప్యూర్ లాగే ఉంటుంది, అదైతే నేను గ్యారంటీ, ఎందుకంటే డిజైన్ అదే కదా.
అవును అవును, ఎందుకంటే నాకు ఇక్కడ చూస్తున్నాను తెలుస్తోంది. నెక్స్ట్ మీ వీవింగ్లో కూడా ఇక్కడ ఎక్కడ పైకి లేచి లేదు, మంచి జరీ.
అవును, జనరల్ ఫ్యాన్సీ సారీస్ ఇంత లాక్ చేయరా ఆంటీ?
సాధారణంగా ఇంత ఇలా ఉండదు, ఇంత మన ప్యూర్ ఇచ్చినట్టు ఇవ్వరు, ఇక్కడ తెలిసిపోతుంది.
అవును.
అలా లేదు, మంచి క్వాలిటీ తెచ్చావు, బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపోదామండి. మనం ఇక్కడ ముచ్చట్లో పడిపోతే అసలు చీరలు చాలా ఉన్నాయి.
<laughs>
ఆ ఎల్లో ఇందాక నుంచి పిలుస్తోంది నన్ను, స్కిప్ చేయకండి.
నెక్స్ట్ ఇదే ఓపెన్.
నెక్స్ట్ శారీస్
నెక్స్ట్ సారీస్ అంటే బెనారసీ మష్రూ క్రేప్.
గ్రే,
అంటే ప్యూర్ మష్రూలు మనకి ఇంకా 25+, ఇవి 5,500 to 6,500 రేంజ్లో ఉంటాయి.
అవును
అసలు కవర్లోంచి తీస్తుంటేనే మడత జారిపోతుంది, అంత సాఫ్ట్ ఉన్నాయి అసలు ఈ చీరలు అయితే.
<laughs> అవునవును, నాకు చాలా ఇష్టమైన ఫ్యాబ్రిక్ కూడా ఇది.
అవును, నాకు కూడా చాలా నచ్చుతుంది.
అవును
మనం ఇవే మష్రూమ్స్ లాస్ట్ వీడియోలో 39 రేంజ్లో చూపించాం. అవి మష్రూలా ఉండే డిజైన్స్ అన్నమాట. ఇది కొంచెం ఫాలింగ్ మష్రూ రెప్లికా అని చెప్పొచ్చు. ఇంకా ప్యూర్లో మీనాకారి డిజైన్స్ వచ్చినాయి, వీటిలో కలర్స్ ఉన్నాయి. ఇంక ఇవి ఇలా ఇలా చూపించేస్తే ఎవరికి ఏది నచ్చితే అది వాళ్ళు పిక్ చేసుకుంటారు.
ఓకే, అవును. ఇప్పుడు ఈ 5 దాకా ఉంటాయి, 5,500 నుంచి 6,500 దాకా కలర్.
5,500 నుంచి 6,500. అదే డిజైన్లో ఇంకో కలర్, మంచి పర్పుల్ కలర్కి మీనాకారి బార్డర్ ఇలా ఉంటుంది.
ఇది కూడా బాగుంది, క్లాత్ బాగుంది, క్వాలిటీ ఉంది,
ఇంకా అన్ని ఫాలింగ్ అంటే వీటిలో మనకి కలర్ ప్రైస్ ఓకే అనుకుంటే తీసేసుకోవడమే, ఫ్యాబ్రిక్లో అయితే డౌట్ లేదు.
అంతే. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, ఇది బాగుంది.
లాస్ట్ టైం ఆరెంజ్ అయితే ఎంతమంది అడిగారు, అసలు నేను ఆరెంజ్ పెడితే చాలు నాకు అది ఉండదు. మళ్ళీ మేడం అయిపోయిందా అంటే అయిపోవడానికే కదా తెచ్చేదని నేను చెప్తూ ఉంటాను అనమాట.
<laughs>
ఇది కూడా మంచి డిజైన్ కలర్.
ఇది కూడా చాలా బాగుంది.
నాకు స్పెషల్గా ఈ బుటీ నచ్చింది. అంటే ఇలా నేను రివర్స్లో చూపిస్తున్నాను కానీ
క్వాలిటీ ఉన్నాయి చీరలు.
మీరు పెట్టే ప్రైస్కి వర్త్ it aunty.
అవును,
అండ్ దీనిపైన ఫ్యాన్సీ వెరైటీ అంతటిపైన 10% ఆఫర్ రన్ అవుతుంది.
అచ్చా, ఇప్పుడు మనకి 10 ఇలా ఊడిపోతుంది కానీ కట్టుకుంటే బాగుంటుంది చీర, కట్టచ్చు అంతే.
అసలు చూడండి అది. అది ఇంకా ఫాలింగ్ అంతే. ఇది తక్కువ మళ్ళీ. ఇది ఈ వెరైటీ చూపించాం లాస్ట్ మనం.
అవును, ఇందులో
ఇది ఇంకొంచెం ప్రీమియం. సో ఇది ఇలా లైన్స్ వచ్చి పైన కింద బార్డరు.
చాలా బాగుంది శారీ.
కొంచెం ఫ్యాన్సీలో కూడా పట్టుకి దగ్గరలో 3938లో ఉందంటే.
ఇది ఎంత వస్తుంది? అంతే బాగుంది కదా, 39లో కూడా మంచి క్వాలిటీగా ఉంది.
అందులో మళ్ళీ ఆరెంజ్
బాగున్నాయండి, చాలా బాగున్నాయి శారీస్. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అంతే. నెక్స్ట్ వచ్చి ఇదైతే మనకి ప్యూర్ బెనారస్లో వస్తుంది ఆంటీ.
ఇంకా ప్యూర్కి వెళ్తున్నాం కదా, ఈ పక్కన సర్దేస్తున్నా, మళ్ళీ అవి ఇవి కలిసిపోయి కన్ఫ్యూజ్ అవుతారు.
ఇది కూడా మష్రూ, కానీ డిజైన్ ప్యూర్ బెనారస్.
395 ఇది మస్ట్ ప్యూరే.
మనకు ఆల్ ఓవర్ వస్తుంది కదా కథాన్స్ పైన.
ఇప్పుడు ఇంతకీ ఇది ప్యూరా సెమీయా?
అది మీరు చెప్పండి.
అలా అంటావు, నాకు టెస్ట్ పెడతావా?
సెమీ
సెమీ కానీ ఎంత బాగుందో, నువ్వు ప్యూర్ తీసావు. నేను తీసుకుంటానండి, మీరు తిట్టకండి ప్లీజ్.
కాదు కాదు, మూడే ఉన్నాయి, మూడే ఉన్నాయి.
3 కలర్సేనంట, కలర్స్ చూద్దాం.
చూద్దాం.
బాగుందండి, మంచిగా ఉంది. లోపల కూడా వేవి.
డిజైన్ అంతా Original pure design, fabric కూడా pure, zari mix, power loom made, అందుకని మనకు అఫోర్డబుల్ ప్రైస్ అన్నమాట.
okay, zari mix power. అది ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇవి 7 రేంజ్లో ఉన్నాయి ఆంటీ.
7 రేంజ్లో ఉంటాయి.
అందులో ఇంకో కలర్, ఈ కలర్ అయితే నాకు ఎంత నచ్చిందో.
ఓ చాలా బాగుంది ఈ కలర్ కూడా కదా, చాలా బాగుంది.
అవును, సో చాలా సాఫ్ట్ క్లాత్ అసలు. వీటిలో క్లాత్ల గురించి అయితే డౌటే పడక్కర్లేదు.
ఇది ఒకటి ఎంత బాగుంది.
ఇది ఇంకో కలర్.
ఇదైతే అసలు ఇదైతే ప్యూర్ ఉన్నట్టే ఉంది. అంటే ఇది లేదని కాదు, ఇది ఆ రెగ్యులర్ కలర్ కడుతున్నాము.
అవును,
ఆ రెండు అయితే ఇంకా అసలు మాటలే
మనకి ఇవి కథాన్స్ మష్రూలో అలా వస్తాయి ఇవి.
అలా ఉంది. అవును,
ఇది కూడా సెమీలోనే మష్రూ డిజైన్ ఇలా ఉంటుంది.
మస్తు.
బూటా వచ్చి,
కొంచెం మాకు బార్డర్గా కావాలి అని అనుకుంటే అలా వెళ్ళచ్చు,
అవును, కింద కూడా మీనాకారి కొంచెం ఎక్కువ కలర్స్తో హైలైట్ చేశారు. దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయినా సెల్ఫ్ బ్లౌజ్ అయినా ఏదైనా పేరప్ చేసుకోవచ్చు, ఎక్కువ కలర్స్ ఉన్నాయి కాబట్టి.
ఏదైనా వేసుకోవచ్చు.
అందులోనే ఇంకో కలర్ అన్నమాట.
మరొక కలర్, ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ కలర్స్ బాగా తీసుకొచ్చాం.
అవును,
ప్లస్ క్లాత్ కూడా మంచిగా ఉందండి, బాగున్నాయి.
అంటే ఇంక ఇవి ఏ ఏజ్ అయినా కట్టేసుకోవచ్చు. ఫేర్వెల్ పార్టీ లేదు, ఇంట్లో పూజ లేదు, ఏమి ఏదైనా సేమ్ మష్రూ.
ఇది ఎంత బాగుందో చూడు సారీ కదా, చాలా బాగుంది సారీ, బ్యూటిఫుల్గా ఉందండి, బాగున్నాయి.
చాలా బాగుంది అంటే ఈ డిజైన్ కూడా
మనం పెట్టే డబ్బులకి అమ్మాయి చెప్పినట్టు ఏంటంటే అరే ఇంత పెట్టి కొనుక్కున్నాం అన్నట్టుగా మనకి ఇంటికి వచ్చేటప్పటికి అలా అనిపిస్తుంది.
అనిపిస్తుంది. ఫ్యాన్సీలు వచ్చినప్పుడు లిమిటెడ్, కానీ వచ్చిన ప్రతి పీస్ బాగుంటుంది మన దగ్గర.
అవును,
సేమ్ అదే డిజైన్లో 5 కలర్స్ ఉన్నాయి, అందులో ఆరెంజ్ ఒకటి.
ఇవన్నీ మనకి ఎంతవరకు ఉండొచ్చు?
55 to 75 aunty.
7.5 దాకా ఉన్నాయండి. సో ఇందులో మీకు నచ్చింది పిక్ పెట్టండి, తన ఆఫర్ చెప్తుంది.
అందులో ఆఫ్ వైట్
నెక్స్ట్ మీకు ఏంటంటే వీడియో కాల్లో కూడా చూపిస్తుంది.
అంతే. ఈ ఆఫ్ వైట్ అయితే ఫస్ట్ వెళ్ళిపోతుంది, ఎందుకంటే ఆఫ్ వైట్ మళ్ళీ చాలా మంది ఎక్కువ ఇష్టపడుతున్నారు ప్రతి డిజైన్లో.
అవును, ఇష్టపడుతున్నారు.
ఇది వచ్చి సంపెంగ గ్రీన్ కలర్, దీనికి కాంట్రాస్ట్ ఇట్లా మెహందీ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది.
మెహందీ గ్రీన్ ప్లస్ వీవింగ్ కూడా చాలా బాగుంది.
చాలా నీట్గా ఉన్నాయి అసలు.
అంటే ఇవి మనం 2-3 రకాలు వస్తాయండి. ఇది మంచి క్వాలిటీ, ఇది నెంబర్ 1 క్వాలిటీ.
అవును, మన దగ్గరే 2-3 ఉన్నాయి, చూపించవచ్చు స్టోర్కి వస్తే ఎవరైనా.
బ్లాక్ లవర్స్కి అయితే పండగ. అవును, అది
బ్లాక్, ఇంకా బ్లాక్కి ever green combination red అదిరిపోతుంది అసలు.
red, అది ఎవరు ఇష్టపడతారో బ్లాక్ వాళ్ళకి చీర.
నాలాంటి వాళ్ళకి.
నెక్స్ట్ వచ్చి కొంచెం బూటీ మారింది, బార్డర్ మారింది, ఆరెంజ్.
మారింది, ఆరెంజ్ కలర్. ఓకే,
నెక్స్ట్ అదే డిజైన్లో నా ఫేవరెట్ రెడ్.
రెడ్ రెడ్ చాలా బాగుంది. ఇంక అసలు రెడ్ అయితే
అసలు చీర అయితే బటర్ వెన్నలాగా ఉంది పట్టుకున్నా కూడా.
వెన్నెలా ఉంది. చక్క సింగిల్ అట్లా వేసుకున్న మంచి ఈవినింగ్ పార్టీస్కి అది చాలా బాగుంటుంది.
అవును అవును. అండ్ అందులోనే సంపెంగ ఎల్లో ఆంటీ.
మంచి క్వాలిటీ అండి, నెంబర్ 1 క్వాలిటీ. కలర్స్ కూడా బాగున్నాయి. మీకు ధర నచ్చినా కలర్ నచ్చినా మీరు వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇంకా ఇవి అయిపోయినాయి కదా ఫ్యాన్సీ. నెక్స్ట్ ప్యూర్ సెక్షన్కి వెళ్దాం.
నెక్స్ట్ ప్యూర్కి వెళ్ళిపోదామండి. ఫ్యాన్సీలో కూడా ప్యూర్లు మించినట్టుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ప్యూర్కి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ ప్యూర్ ఆంటీ,
ఇప్పటి వరకు ఏంటంటే అరే బెనారస్ శారీస్ మనకు మంచి బడ్జెట్లో మంచి క్వాలిటీ కావాలి, బడ్జెట్ చాలు అనుకునే వారికి అసలు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. కలర్స్ బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. మీరు పెడుతున్న డబ్బుకి కరెక్ట్గా వర్త్. ఎందుకంటే ప్రజెంట్ మార్కెట్లో ఉన్న ఫ్యాన్సీతో పోల్చి చూసుకుంటే క్వాలిటీ చాలా బాగుంది. ఇక నెక్స్ట్ వచ్చేటప్పుడు మనం ప్యూర్కి వెళ్ళిపోతాం.
ప్యూర్ సెక్షన్. ఇప్పుడు ఇవైతే అందరికీ తెలిసిందే, కోరా అంటే ఆర్గెన్జాకి ఇంకో పేరు.
అంతే,
కాకపోతే కోరా అని హ్యాండ్లూమ్లో ఎందుకు అంటారు అంటే అది ఇంకొంచెం రెగ్యులర్ ఆర్గెన్జా కన్నా సాఫ్ట్ ఉంటుంది అండ్ హ్యాండ్లూమ్ మీద జరుగుతుంది కాబట్టి.
సాఫ్ట్ ఉంటుంది,
సో ఇది డిజిటల్ ప్రింటెడ్ కోరా బెనారస్ చీర అంటే లైట్ వెయిట్ అసలు.
లైట్ వెయిట్ బాగుంది శారీ కదా, మంచిగా ఉంది.
అవును, చాలా లైట్ వెయిట్
లైట్ వెయిట్ ప్లస్ నీకు డిజిటల్ ప్రింట్ కూడా మళ్ళీ చక్కగా గోల్డ్ అండ్ జరీ వచ్చింది, బాగుంది.
జరీ. అవును అవును, చాలా క్లాస్ ఉంటుంది.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇది యాక్చువల్ ఎంఆర్పి అయితే 18,000 అంటే దీనిపైన 15% ఆఫర్.
అచ్చా,
ఇప్పుడు ఈ గ్రీన్ సారీతో మొదలుకొని లాస్ట్ ఎండింగ్ వరకు ఏవైతే చూపిస్తామో అన్నిటి మీద 15% ఆఫర్.
ఓ
అన్నీ ఆల్మోస్ట్ 18 to 25 ఎంఆర్పిలో ఉన్నాయి.
అచ్చా,
ఇంకా అలా ఏదో ఒకటి మనం స్పెసిఫిక్గా కావాలంటే వాట్సాప్లో నేను మెసేజ్లో చెప్పేస్తాను.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఇంకొక colour, same design, colour difference. Next వచ్చి దీనికి కొంచెం డిజైన్ మారింది, బార్డర్ వచ్చింది, జరీ బార్డర్, కొంచెం పట్టు ఫీల్ లాగా వచ్చింది.
బార్డర్ వచ్చింది.
ఇవంటే ఫ్యాన్సీ సారీస్లో వచ్చినాయి,
ప్యూర్ హ్యాండ్లూమ్ కోరాలో మనకి ఇలా డిఫరెంట్గా వచ్చిందండి.
డిజిటల్ ప్రింట్స్.
డిజిటల్ ప్రింట్ తోటే డిఫరెంట్గా వచ్చింది.
నెక్స్ట్ వచ్చి హ్యాండ్లూమ్ టిష్యూ ఆంటీ, దానికి ఎంబ్రాయిడరీ, మెషిన్ ఎంబ్రాయిడరీ, ఇలా బూటా వచ్చింది, పైన కింద సేమ్ డిజైన్.
ఎంత బాగుందో.
ఇవి ఆల్రెడీ మనం ఒక 2 కలర్స్ చేసి అమ్మేసి మళ్ళీ 3 రీస్టాక్ చేసాం.
ఓకే,
ఈ డిజైన్లో ఏంటంటే ఎప్పుడు 2 3 2 3 దొరుకుతున్నాయి.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
సో సేమ్ ప్రైస్ అంటే ఎంఆర్పి వచ్చి 15,600 అలా ఉంది, 15% ఆఫర్లో ఉంది.
అంతే. ఓ
ఆఫర్ కూడా మనకు ఓన్లీ సెప్టెంబర్ 8 వరకే కాబట్టి ఎవరు గ్రాప్ చేసుకుంటే వాళ్ళకి అంతే.
అంతే.
బ్లౌజ్ వచ్చి వీటికి ఇలా వస్తుంది బూటా స్టైల్లో, మంచి లైట్ కలర్,
ఇది కూడా చాలా బాగుంది కదా. టిష్యూ వచ్చింది, మిడిల్ అంతా కూడా చక్కగా టిష్యూ కూర, మంచి ఎంబ్రాయిడరీ బాగా చేశారు, చాలా అందంగా ఉంది చీర.
నీట్గా ఉంటుంది. బ్లౌజెస్ వచ్చి బుటీస్తోనే వస్తుంది. అండ్ సేమ్ డిజైన్లోనే ఇంకో కలర్ అనమాట.
మనకు 3 కలర్స్ ఉన్నాయండి. మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
3 కలర్స్.
మీరు వీడియో కాల్లో శారీ చూసుకోవచ్చు.
3 కలర్స్ ఇట్లా పక్క పక్కన పెడితే వాళ్ళకి అర్థమైపోతుంది.
మూడు బాగున్నాయి. నాకైతే మనసు లాగింది, కానీ ఇంక ఎన్ని కూరలు కడతాం, కంట్రోల్ చేశా.
<laughs> మీరు అసలు కోరకు బ్రాండ్ అంబాసిడర్ మీరైతే.
చాలా కూరలు ఉన్నాయి.
ఇవి క్రేప్ సిల్క్ ఆంటీ, ఒక్క ఎపిసోడ్ చేసాం మనం క్రేప్స్ అండ్ కథాన్స్లో, వాటికి మంచి రెస్పాన్స్ అసలు.
క్రేప్
అందులో ఒక 3 పీసెస్ ఇలా ఆఫర్ సేల్లో పెడితే బాగుంటుంది అని చెప్పి కష్టపడితే 3 దొరికాయి అనమాట.
మెత్తగా ఎంత బాగుందో క్లాత్. ఓ
చాలా మెత్తగా ఉంటుంది.
చాలా బాగుంది సారీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ అయితే వీటికి ఇలా వస్తుంది ఆంటీ బ్లౌజ్, బాందిని స్టైల్.
ఓ
అదే ఈ బ్లౌజ్ తీసుకొని ఎవరి దగ్గర చందేరి ఉంటే దానికి మ్యాచ్ చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది.
మ్యాచ్ చేసుకోవచ్చు. అసలు చాలా చీరలకు వాడేయచ్చు, నాలాంటిదైతే బుర్ర వాడేస్తాం.
<laughs> అందులోనే రాణి పింక్ అన్నమాట.
అచ్చా, ఇవి మనకి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి MRP 17,500 అలా ఉన్నాయి ఆంటీ.
దీని మీద 15%
15% ఆఫ్ అంటే నాకు గుర్తున్నట్టు 500 1000 అటు ఇటుగా చెప్తున్నాను, కానీ ఇంచుమించుగా అదే ప్రైస్.
అటు ఇటు ఉండొచ్చు. అదే ప్యూర్ క్రేప్ వస్తాయండి మొత్తం శారీ అంతా కూడా వీవింగ్ బుటీ
ప్యూర్ క్రేప్ సిల్క్. వీటి బ్లౌజెస్ చాలా ఎక్కువ వీవింగ్ పడుతుంది.
బాగా ఇచ్చారు. బ్లౌజ్ ఎక్కువ పడుతుంది.
కింద చూసిన రెడ్లోనే బుటా మారింది, అంటే ఈ పింక్ ఈ రెడ్ ఒక బూటా, ఆ రెడ్ ఒక బూటా అన్నమాట.
ఓకే,
ఇలా ఉంటుంది సారీ అంతా.
బాగున్నాయండి, ప్యూర్ క్రేప్ వస్తాయి. చాలా బాగుంది శారీ. మీకు కలరు ధర నచ్చితే చక్కగా బుక్ చేసేసుకోండి.
అంతే. ఇది వచ్చి మనకి ప్యూర్ దూపియాన్ బెనారస్, ఒక్క పీసే ఉంది. డిజిటల్ ప్రింట్ అంటే దానికి జరీ పళ్ళు,
డిజిటల్ ప్రింట్, ప్యూర్ పట్టు,
ప్యూర్ పట్టు, లైట్ వెయిట్. ఇంక మన కంచిలో సాఫ్ట్ సిల్క్ ఎలాగా బెనారస్లో సాఫ్ట్ సిల్క్ ఇది
అంతే. చాలా బాగుంది. పట్టు అంటే పట్టు కట్టాలి, ఎక్కువ హడావుడొద్దు అలా అనుకునేవారు ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు.
అంతే. తర్వాత ఇవి మీ ఫేవరెట్, అప్పుడు మనం అనుకున్నాం కోరా బెనారస్లో జామ్దాని స్టైల్, చాలా ఎలిగెంట్గా ఉంటాయి.
<laughs> అవునా, జామ్దాని స్టైల్ ఎంత బాగుందో ఈ చీర, నాకు భలే నచ్చిందండి ఆ రోజు.
ఈ 3 కలర్సే వస్తున్నాయి ఆంటీ.
అంతే.
మిగిలిన వాటిలో ఈ డిజైన్ నాకు అంత నచ్చట్లేదు. సో అందుకని నేను తెప్పిస్తే ఇది రెండోసారి మనం రీస్టాక్ చేయడం.
ఓ
అప్పుడు సేల్ అయింది, మళ్ళీ ఇప్పుడు ఆఫర్ టైం కదా, అప్పుడు ఎక్కువ రెస్పాన్స్ వచ్చిందని తెప్పించాను.
అచ్చా,
ఇవి అప్పుడు అనుకున్న ప్రైస్ MRP 18 చేంజ్లో ఉంటుంది, 15% ఆఫర్.
15%
అప్పుడు ఎవరికన్నా కొంచెం ఎక్స్పెన్సివ్ అని ఆగిపోయిన వాళ్ళు ఉంటే కనుక ఇప్పుడు బెస్ట్ ప్రైస్లో వస్తుంది.
ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది ఆనియన్ పింక్కి పీచ్ కలర్.
పీచ్ కలర్, ఇది కూడా చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ వచ్చి కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ అనమాట, సీ గ్రీన్కి పింక్ కలర్.
ఇది కూడా బాగుంది. మంచి రిచ్ లుక్లో ఉంది సారీ కదా, క్లాస్కి ఉంటుంది.
అవును, క్లాస్గా ఉంటాయి ఆంటీ. మనకి పొందూరు ఖాదీ జామ్దానీస్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి.
అలా ఉంది, చాలా బాగుంది. లేదంటే ప్యూర్ జరీకోట ఆ రోజు కూడా మనం చెప్పాం, ఒక 80,000 శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది.
అవును అవును
జరీకోట మెత్తబడిపోతుంది, మేము బాగా అమ్మో మెయింటైన్ చేయలేము అనుకున్నాను, అలాంటి వాళ్ళకి ఇది బాగుంటుంది.
అవును, చాలా ఎలిగెంట్గా ఉంటాయండి.
కాకపోతే కొంచెం మనకి ట్రాన్స్పరెంట్ ఉంటుంది, మన ఏజ్ వాళ్ళం కొంచెం స్టెప్ అది జాగ్రత్తగా పెట్టుకుంటే సరిపోతుంది.
మీ స్టెప్స్ పెట్టుకుంటే ఒక 3-4 పెట్టుకుంటారు కాబట్టి అదేం ఇబ్బంది అనిపించదు.
అదే
సింగిల్ వేసుకుంటే ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
ఇది కోరాలోనే టిష్యూ వెరైటీ ఆంటీ.
ఓ ఇది కూడా బాగుంది.
ఇందాక చూసింది ఎంబ్రాయిడరీ వర్షన్ అయితే ఇదంతా వీవింగ్ వర్షన్ అనమాట.
అచ్చా, శారీ అంతా వీవింగ్ వస్తుంది, ఎడ్జ్ కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుందండి క్లాస్గా.
అసలు సేమ్ ప్రైస్ ఆంటీ, 18 చేంజ్లో ఉంది, అలాగే 15% ఆఫర్లో ఉంది.
ఎంతవరకు ఉండొచ్చు ఇవి? సేమ్ ప్రైస్. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా సేమ్ అదే.
బా సూపర్ శారీ.
బ్లౌజ్ వచ్చి ఇట్లా ప్లెయిన్ వస్తున్నాయి వీటికి.
ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి ఇంక ఇది.
సారీ ఓవరాల్ దీని కాంట్రాస్ట్ బాగుంటుంది పింక్
చాలా చాలా బాగుంది కదా. ఇంకా మనం ఆల్ ఓవర్ వీవింగ్ బెనారసి పట్టు బోర్ అయిపోయాం అనుకునే వాళ్ళు ఇలాంటిది కట్టచ్చు.
అవును
కొత్తగా ఉంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, హ్యాండ్లూమ్ వస్తుంది.
అవును. ఈ బ్లాక్ మీరు ఏ రోజు ఏ నోటితో పొగిడారో కానీ ఆ టైమింగ్ బాగుందేమో, అసలు ఎంతమందికి నచ్చిందో అంటే ఈ బ్లాక్.
<laughs> అవును.
నేను అనుకున్నా సరే ఒకటే తీసుకుందాము, ఎక్కువ మంది కట్టుకోరేమో ఈవెంట్స్ కదా అని. ఆహా లేనే లేదు.
లేదు లేదు, అసలు మంచి డిజైనర్ సారీ.
కాక్టైల్ పార్టీ కని తీసుకున్నారు, అసలు చాలా బాగుంది.
అసలు నెక్స్ట్ లెవెల్ ఇది చీర అంతే.
ఇది 5th piece aunty, మనం స్టోర్కి ఆర్డర్ తెప్పించి, అంటే ఆర్డర్లా అని కాదు కానీ రెడీగా వీవర్కి చెప్పేసి ఉన్నది ఉన్నట్టు పంపించటం అంతే.
ఓ తెప్పించిస్తాం పోన్లే మళ్ళీ. అవును, వీవర్కి చెప్తే మన దగ్గరకు వచ్చిన వాటిలో ఇది మళ్ళీ ఐదోదండి.
ఐదోది
అంటే నలుగురు తీసుకున్నారు. మీరు కావాలనుకుంటే ప్లాన్ చేసుకోవచ్చు. మనకి pure georgette,
pure Banaras georgette aunty, double georgette ఉంటుంది, కొంచెం బరువు ఉంటుంది రెగ్యులర్ వాటి మీద. ఈ టిష్యూ జార్జెట్స్ కూడా అంతే, డబుల్ జార్జెట్స్. మొన్న ఎవరో చెప్పారు టిష్యూ ఎక్కువ దొరకట్లేదండి మార్కెట్లో మీ దగ్గర ఉన్నట్టు అని, చాలా తక్కువ ఉంది.
జార్జెట్ టిష్యూ తక్కువ ఉంది మార్కెట్లో.
అందులో ఇది
అంటే ఇవి అన్నీ కూడా హ్యాండ్లూమ్ కదండి, ఓ కుప్పలు కుప్పలుగా రావు, లిమిటెడ్ స్టాక్ వస్తుంది,
అవును, మనకు కూడా వెంటనే తెప్పిలేమా ఆంటీ, దొరకవు.
తెప్పిలేం, దొరకదు. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ ఇది జార్జెట్లో లైట్ టిష్యూ యాడ్ అవుతుంది, బాగుంది.
ఇది లైట్ టిష్యూ
ఇది కూడా 18 దాకా ఉందా?
18 దాకా ఆంటీ.
అచ్చా,
ఇవి రిసెప్షన్స్ కూడా కట్టుకుంటున్నారు బ్రైడ్స్ ఈ మధ్య, మనకన్నా బెంగళూరు కేరళ సైడ్ ఎక్కువ కడతారు ఇలాగా రిసెప్షన్స్కి.
కట్టుకోవచ్చు. సో దీని మీద మళ్ళీ మీకు తన ఆఫర్ కూడా ఇస్తుంది కాబట్టి మీకు మంచి ధరకు వస్తుంది.
15% ఆఫర్ ఉంది. అందులోనే కొంచెం డార్క్ లావెండర్ పింక్, కొంచెం పింక్ కలిసింది దీంట్లో.
డార్క్, అవును, అన్నీ బాగున్నాయి ఇందులో మొత్తం ఇవన్నీ కూడా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ ప్రతి చీర బాగుంది.
నెక్స్ట్ వచ్చి కనకాంబరం షేడ్, సేమ్ లావెండర్ డిజైనే, కలర్ డిఫరెన్స్ అంతే.
ఓ చాలా అందంగా ఉంది. ఇవి బాగున్నాయి.
అవును,
ఇప్పుడు ప్రస్తుతం మనకి దొరకట్లేదు ఎక్కువ. సరే ఇంకెలాగో తిన దగ్గర ఏంటంటే కలర్ కాంబినేషన్స్ ఖచ్చితంగా బాగుంటాయి. సో మీకు ఏది అంటే ఏది తీసుకోవాలో నాకు కన్ఫ్యూజ్గానే ఉంది. అంటే ఇది దీనికి వెళ్దామా కూర, లేకపోతే దీనికి వెళ్దామా, ఏదో ఒక మంచి చీర కొనుక్కోవాలని ఉంది దసరాకి, ఏది కొనుక్కోవాలో తెలియట్లా.
నేను చెప్తానులేండి, అంటే సబ్స్క్రైబర్స్కి ఎందుకు చెప్పడం, మనం సర్ప్రైజ్ ఇద్దాం
అలా అంత <laughs> కట్టి చూపిద్దాం అంటావా?
అంతే. మీరు ఇందాకే వెంకటగిరిది కలర్ లీక్ చేసేసారు. ఇది కూడా సేమ్ లావెండర్లో ఉన్న డిజైనే, పీచ్ కలర్ అన్నమాట.
చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. వీటి మీద ఏంటంటే దాని ఫ్లాట్ 15 వరకు కూడా డిస్కౌంట్ ఇస్తుంది.
నెక్స్ట్ మనం ఆల్ ఓవర్ కథాన్స్లో బెనారస్ చూద్దాము.
వీడియోని స్కిప్ చేయకండి. Next all over weaving Katan పట్టు.
next వచ్చి all over aunty. ఇవైతే లాస్ట్ టైం కూడా సేమ్ కలర్స్ నాకు బాగా నచ్చాయి. అప్పుడు 2 2 పీసెస్ ఉన్నాయి, ఇప్పుడు 2 2 పీసెస్ వచ్చినాయి.
ఓకే.
ఇది ఇంకొక పీస్ కూడా ఉంది నా దగ్గర, కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు.
ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి మనకి?
ఇది యాక్చువల్గా ఎంఆర్పి అయితే 25 ఆంటీ, 15% ఆఫర్ ఉంది.
ఓకే, అచ్చా.
ఒక్కదానికి పళ్ళు చూపిస్తాను, ఇలా ఉంటుంది.
అచ్చా, మీనాకారి వీవింగ్ తోటి.
మీనాకారి స్టైల్లో మ్యాంగో డిజైన్, ఓవరాల్ డిజైన్ ఏమో ఇది చీరలు.
ఓ అచ్చా, ఇట్లా వస్తుంది.
ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి.
దాని ప్రకారం మీరు ఆన్లైన్లో చక్కగా సారీ వీడియో కాల్లో చూసుకుని మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇది చాలా బాగుంది,
పింక్కి మనకి మంచి గ్రీన్ అలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఎందుకంటే ఆల్రెడీ కొంచెం లైట్ మీనాకారిలో గ్రీన్ ఇచ్చారు కదా, దాన్ని హైలైట్ చేసుకోవచ్చు. ఇదైతే కల్నేత అంటే డిజైన్ ఇదే కానీ కలర్ వేరు.
సో రెండు రకాల కలర్స్ తోటి మిక్స్ అయ్యి వచ్చిందండి. ఆరెంజ్ అండ్ పింక్ రెండు మిక్స్ అయ్యి వచ్చాయి,
పింక్ ఇది వీడియోలో కొంచెం కనిపించదు, రెండు పింక్ లానే కనిపిస్తాయి.
కనిపించదు. అవును,
కాకపోతే పక్క పక్కన ఇలా కొంచెం పెడితే డిఫరెన్స్ అర్థమవుతుంది.
మొత్తం మూడు మంచి కలర్స్.
మంచి కలర్స్ బెనారసీలో ఎక్కువ మూవ్ అయ్యే కలర్స్, అంటే డార్క్ ఇష్టపడతారు ఎక్కువ బెనారస్లో, అలా మూవ్ అయిపోతుంది.
అవును అవును,
అలాంటి డిజైన్లోనే బాటిల్ గ్రీన్.
మన బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ కూడా మొత్తం మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగుంది.
బెనారసీలో ఒక టిపికల్ బాటిల్ గ్రీన్ షేడ్ ఉంటుంది. బాటిల్ గ్రీన్ ఒకటి, పర్పుల్ ఒకటి, బెనారస్లో కూడా చాలా బాగుంటాయి.
కొన్ని కొన్ని చీరలకి పర్టికులర్గా ఆ చీర ఆ కలర్ కడితేనే బాగుంటుంది అన్నట్టు ఉంటుంది.
అవును, మైసూర్ సిల్క్లో పింక్ ఒక రకమైన పింక్ వస్తుంది, అవి మళ్ళీ వేరే వాటిల్లో రావు, అలా బాగుంటాయి కొన్ని.
పింక్
ఇది కూడా ఆల్ ఓవర్ కథానే అంటే బార్డర్ ఇట్లా కాంట్రాస్ట్
ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది.
డిజైన్ అంతా పళ్ళు ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ బార్డర్, చిన్న బార్డర్స్, ఎక్కువ పెద్ద ఇదిగా ఉండవు, సటిల్గా.
ఓకే,
ఎవరన్నా గృహప్రవేశం ఫంక్షన్స్ అనుకోండి, కంచి ప్రతిసారి కట్టి కట్టి ఇదైపోతారు కొంతమంది, వాళ్ళకి ఇవి బాగుంటాయి అంతే.
అలా చాలు, కట్టలేదు. అవును, ఇంకొక ఆప్షన్గా అట్లా తీసుకోవచ్చు అండి. ఇది కూడా బాగుంది.
ఇదే పర్పుల్ మనం అనుకున్నది ఇప్పుడు బెనారసీలోనే ఉంటుంది ఈ షేడ్ పర్పుల్.
అవును అవును,
అన్ని పర్పుల్స్ లానే కనిపిస్తాయి కానీ ఒక్క పాయింట్లోనే డిఫరెన్స్.
ఏదో తేడా ఉంటుంది, ఇందులోనే వస్తుంది.
అవును
ప్లస్ మనకి ఏంటంటే బుట్టి కూడా ఎక్కడ మీనాకారి లేదు, కానీ గోల్డ్ ఎలా కనబడుతుందంటే ఏదో ఎల్లో కలర్ మీనాకారిలా కనబడుతుంది.
అవును, మనం ప్రీవియస్ ఎపిసోడ్లో కంచి చేసామా, ఇలా ఉంది వాటి వీవింగ్ అంతా, కానీ ఆ నేత వేరు.
కరెక్ట్, అది బెనారసీ వీవింగ్ ఇచ్చారు.
అవును, సో ఇది కూడా ఇందాక మనం అనుకున్నట్టే కాంట్రాస్ట్ బార్డరు, పళ్ళు.
ఇది కూడా చాలా బాగుంది.
లావెండర్కి అసలు ఈ కాంబినేషన్ చాలా యూనిక్, అంటే
రేర్ కూడా, సాధారణంగా రెడ్ అలా అలా ఎల్లో కూడా వచ్చింది, కానీ ఇది తక్కువ, మంచిగా వచ్చింది, చాలా బాగుంది.
ఉంటుంది చాలా తక్కువ.
అంటే మీరు ఇక పట్టుకి వేరే ఆప్షన్ అంటే సెకండ్గా వెళ్దాం అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
ఎక్కువ బాలీవుడ్లో మనం కంచి తీసుకుంటాం కానీ నార్త్ సైడ్ బెనారస్ ఎక్కువ, అక్కడే ప్రొడక్షన్ కాబట్టి వాళ్ళకి దాని వాల్యూ తెలుసు.
బెనారస్ ఎక్కువ. అవును, 1 lakh దాకా ఉన్న చీర పెళ్ళికి కొనుక్కుంటారు వాళ్ళు.
అవును అవును, మనకి అన్ని దగ్గర అయిపోయి మనకి వీటి విలువ తెలియదు కానీ మన ఇండియాలో తప్ప హ్యాండ్లూమ్కి ప్రతి చోట ఇంపార్టెన్సే.
అంతే.
అదొక బాధాకరమైన విషయం, కానీ ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం తెలుసుకుంటున్నారు.
అవును,
అది ముందు ముందు బాగుంటే బాగుంటుంది.
తెలుసుకుంటున్నారు, ప్యూర్లు కడుతున్నారు మంచి.
అవును,
అంటే ఇదివరకు తెలిసేది కాదమ్మా. ఇప్పుడు ఏంటంటే మనకి సోషల్ మీడియా పుణ్యమా అంటూ ఏదో ఏం చీరో మొత్తానికి అందరికీ అన్నీ అందుబాటులోకి వస్తున్నాయి.
తెలుస్తుంది. అవును, ఇది కూడా మంచి థ్రెడ్ మీనాకారి ఎక్కువ ఉంది అంటే బాగుంటుంది.
అవును,
అండ్ కథాన్లో సేమ్ బ్లాక్ ఎలా అయితే హిట్ అయిందో ఈ బుట్టి పీస్ అలా హిట్ అయింది.
సేమ్ అలా ఇది అదే ఆ రోజు అనుకున్నాం కూడా మనం
ఎందుకంటే సాటిన్ బార్డర్ వచ్చి ఆ డిజైనర్ ఫీల్ వస్తుంది.
ఇలా.
దీపికా పదుకొనే కడతారు ఇలా ఎక్కువ, బెనారసి నీతా అంబానీ స్టైల్ అని చెప్తారు వీటిని వాళ్ళు.
ఓ అచ్చా, ఇది కింద కదా.
ఓకే, పైన కూడా అదే బార్డరు, కిందికి సేమ్.
ఇలా వస్తుంది. బా ఎంత బాగుందో. ఇది కూడా అంతే ప్రైస్.
చాలా బాగుంటుంది. అంతే ప్రైస్.
సో హై క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
కొన్ని ఫ్యాన్సీ సారీస్ అంటే ఇందాక మర్చిపోయాను, మల్చందేరి.
ఓ బాగుంది.
ఇవి మీరు మానస్ సరోవర్లో ఉన్నప్పుడు మనం ఒక వీడియో రిలీజ్ చేసాం. అప్పుడు అసలు ఇమ్మెన్స్ రెస్పాన్స్ అంటే <laughs> అందుకేగా మళ్ళీ తెప్పించాం మీరు వస్తున్నారని.
అంటే నేను లేకుండా ఇలాంటివి తీసుకొచ్చేసి ఇచ్చేసావు. <laughs> ఎంత బాగుందో మల్చందేరి కదా. మనకి జామ్దాని వీవింగ్ స్టైల్ వచ్చింది.
మల్చందేరి అవును.
జామ్దాని వీవింగ్ తోటి మల్చందేరి. ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ఇది 3700 అంటే 10% ఆఫర్ ఉంది.
కానీ భలే ఉన్నాయి చీరలు, చాలా బాగున్నాయి.
చాలా కంఫర్టబుల్ అంటే చీర అయితే. సేమ్ అందులోనే off white.
Off white బా.
Off white last time ముగ్గురు నలుగురు అడిగారు పాపం, లేవని చెప్పాను. ఈసారి 2 పీసెస్ రీస్టాక్ అయినాయి.
ఓకే, శారీ అంతా ఈ డిజైన్ వస్తుందా?
సారీ అంతా ఉంటుంది, పళ్ళు మాత్రం ఇట్లా వస్తుంది మనకి సింపుల్గా, అదే మీనాకారి ఎఫెక్ట్తో.
ఓ సింపుల్గా వస్తుంది. మల్చందేరి వచ్చి మనకి జామ్దాని వీవింగ్ అండి. బడ్జెట్ రేంజ్లో మంచి క్లాస్ శారీస్.
అవును. ఇది కూడా మష్రూ చందేరి ఆంటీ.
ఇది బాగుంది. మష్రూ చందేరి కొంచెం జారుతూ ఉన్నట్టుగా ఉంటుంది, సాఫ్ట్గా వచ్చి.
అంటే మష్రూ అన్న పేరు ఎప్పుడు వస్తుంది అంటే సాఫ్ట్గా ఉన్నప్పుడు, కాటన్ కన్నా కొంచెం సాఫ్ట్ ఉన్నప్పుడు.
అంటే ఇదిలా మరీ మెత్తగా కాకుండా చందేరి ఇష్టపడే వాళ్ళకి ఇది బాగుంటుంది మళ్ళీ చందేరి. ఇప్పుడు నాకు అలా కట్టలేని ముర్రో అని అనుకున్న వాళ్ళం కొంచెం ఇది కట్టచ్చు.
అంతే.
ఇది కూడా చాలా బాగుంది.
ఇవి టీనేజర్స్ స్లీవ్లెస్ బ్లౌజ్తో పేరప్ చేస్తారు. హైపోని పెట్టుకుంటే చాలా క్లాస్ ఉంటుంది.
చాలా
ఏమై చేసే వాళ్ళు సమంత లుక్ అయిపోద్ది. <laughs> సేమ్ ఇది కూడా ఆఫ్ వైట్ కలర్లో ఇలా బూట.
<laughs> ఇది కూడా బాగుంది, బ్యూటీ.
ఇవి చాలా కంఫర్ట్ ఆంటీ.
ఇవి చాలా బాగున్నాయి, ఎక్కడా కూడా లేవు. ఇప్పుడు నువ్వు అన్నట్టు మామూలుగా పిల్లలు కొంచెం యంగ్ జనరేషన్ అంతా కూడా తను చెప్పినట్టు అట్లా రెడీ అయితే ఈ చీరలకు అందం వస్తుంది.
చాలా బాగుంటుంది.
మనం కూడా కట్టుకోవచ్చు, ఎవరు కావాలంటే వాళ్ళు.
అంతే, మీరు పోనీ వేసుకోరు, వాళ్ళు పోనీ వేసుకుంటారు అంతే.
అంతే తేడా. <laughs> వేసేద్దాం పోనీ, పోయిందే ఉంది.
వేసేయండి వేసేయండి.
మరి మేము మీ ఏజ్లో ఉన్నప్పుడు ఇన్ని వెరైటీస్ మాకు కనబడలా.
లేవు లేవు. కానీ అంటే మీరే ఎక్కువ ఫ్యాషనబుల్గా ఉండేవాళ్ళు అప్పట్లో.
అజ్జే
ఇప్పుడు వింటేజ్ అని
మ్యాచింగ్ గాజులని అన్నీ బాగుండేవి అప్పుడు.
అవును.
వాణిశ్రీ ఇష్టం అంటే నేను వాణిశ్రీ కాలం కాదండి ఓయ్, తర్వాత మేము జయసుధ జయప్రదల కాలం, వాళ్ళకంటే కూడా చిన్న ఒరే.
<laughs> సో ఇది కూడా బూటా వచ్చి పైన కింద క్రీపర్ డిజైన్ అన్నమాట.
క్రీపర్ డిజైన్
అన్నీ కొంచెం సటిల్గా ఉంటాయి కానీ కడితే చాలా అందంగా అనిపిస్తాయి.
చాలా బాగున్నాయి. ఈరోజు అన్నీ కూడా స్పెషల్ అండి. తను కూడా ఏంటంటే మనకి ఆఫర్ అనేది ప్లాన్ చేసింది కదా యానివర్సరీ సందర్భంగా. సో మీరు ఈలోగా మీకు ఏది నచ్చినా కూడా తీసుకున్నా అన్నింటి మీద కూడా 10, 15 అట్లా ఉన్నాయి. ఒక్క పట్టు చీరల మీద అప్ టు 30 వరకు ఉన్నాయి. సో ఎంటైర్ స్టోర్ మీద అనమాట ఇవన్నీ కూడా. మీరు స్టోర్ విజిట్ చేసారా తీసుకోవచ్చు, లేదనుకుంటే మీరు ఆన్లైన్ మీ ఇష్టం ఇంకా.
ఆన్లైన్ అన్న పర్చేస్.
సో మనకి హారికారెడ్డి డిజైనర్ స్టూడియో బండ్లగూడ జాగీర్ అక్కడ ఉంది.
సన్ సిటీ.
సో వచ్చి మీరు చక్కగా పర్చేజ్ చేసుకోండి.
<laughs>
స్టోర్ అయితే చాలా బాగుంటుంది.
<laughs>
స్టోర్ బాగా డిజైన్ చేశారు కదా, బోల్డ్ డబ్బు ఖర్చు పెట్టి చేశారు. ఆన్లైన్ కాదండి, స్టోర్కి రండి, టైం కూడా పట్టింది.
బోల్డ్ టైం కూడా పట్టింది అంటే అసలు ఆడుకున్నారు వర్కర్స్ అయితే. <laughs>
<laughs> సో వీలైన వాళ్ళు స్టోర్ని కూడా విజిట్ చేయండి. Thank you so much.